డియర్ సిటిజన్స్ నమస్తే. రాయపాటి సాంబశివరావు, మరి విజయ్ మాల్య, నీరవ్ మోడీ వీరి సరసన రాయపాటి సాంబశివరావు కూడా చేరిపోయాడు. మన దగ్గర రాజకీయ నాయకులతో అంటగాగేవారు బ్యాంకుల్ని ఇష్టానుసారంగా దోచుకుంటూ ఉంటున్నారు. మరి రాయపాటి సాంబశివరావు దాదాపు 7,000 కోట్ల రూపాయలు లోన్లు తీసుకున్నాడు. దానిలో దాదాపు 900 కోట్ల రూపాయలు అంత బినామీ ట్రాన్సాక్షన్స్. అంటే ఏమీ లేదు, ఓ 9 కంపెనీలు బినామీ పెట్టేశాడు ఆయన దగ్గర పనిచేసే వాళ్ళ పేర్ల మీదనే. వాళ్ళ దగ్గర నుంచి సరుకులు సామాన్లు కొన్నట్టు, ట్రాక్టర్లు, లారీలు, టిప్పర్లు అవి ఇవి కొన్నట్టు. బిల్లులు మాత్రం టెన్షన్గా అసలు కంటే కొసరు మిన్న ఇదన్నట్టు అసలు బిల్లుల కంటే నకిలీ బిల్లులు బాగా తయారు చేస్తారు. అవి తీసుకెళ్ళి ఎక్కడైతే లోన్లు తీసుకున్నారో ఆ బ్యాంకులకి సబ్మిట్ చేస్తారు. వాళ్ళు కూడా గంగిరెద్దుల్లాగా సార్ రండి రండి సార్ రండి సార్ రండి సార్ అంటూ తీసేసుకొని ఆ యొక్క లోన్ డాక్యుమెంట్స్లో పెట్టేసుకుంటారు. అంతే, ఇక చూసేది లేదు ఏం లేదు. వాళ్ళకు ఒక చాయ్ కాఫీ ఆఫర్ చేస్తారు, తింటారు, తాగుతారు. వీళ్ళ ఆమ్యామ్యాలు ఆ విధంగా నడుస్తూ ఉంటుంది. అంతేగాని వాళ్ళు ఏమి చెక్ చేయరు, సేమ్ గంగిరెద్దుల్లాగానే. మళ్ళీ గంగిరెద్దులు అంటే గంగిరెద్దులు ఆడించేవారని మేమేమి అనడం లేదు, విమర్శించడం లేదు. గంగిరెద్దుని అంటున్నాను, గంగిరెద్దుల్లాగా తల ఊపుతారు. ఒకవేళ గంగిరెద్దు నా మీద కోపంతో ఏంది నన్ను విమర్శిస్తున్నావు అన్నట్టు ఒకవేళ వస్తే కూడా దానికి ఇంత గడ్డి తినిపించి పంపిస్తా, ఏం పర్వాలేదు. ఇంతకుముందు సత్యం రామలింగరాజు ఉండేది, ఆయన పెద్ద కంప్యూటర్ అధినేత. మరి ఆయన ఏం చేశాడు? కంపెనీ నడవకపోయినా కూడా నడుస్తున్నట్టుగా నడిపించాడు. కంపెనీ నడవడం లేదు, అయినా నడుస్తున్నట్టుగా నడిపించాడు. ఎట్లా నడిపించాడు? ఇప్పుడు మనం బ్యాంకులో డిపాజిట్ చేసామనుకోండి, వాళ్ళు మనకు రిసిప్ట్ ఇస్తారు. నువ్వు 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే రిసిప్ట్ ఇస్తారు. ఓహో, ఇదా రిసిప్టు, టెన్షన్గా అట్లాంటి రిసిప్టే ఈయన ప్రింట్ చేసుకున్నాడు, ఇప్పుడు నోట్లకి నకిలీ నోట్లు ఉంటాయి కదా అండి, సేమ్ అట్లా అయిపోయింది. ఇక లక్షల మీద లక్షలు అలాంటి ప్రింట్ తీసేసుకొని వాటిని తనఖా పెట్టి లోన్ల మీద లోన్లు తీసుకున్నాడు.
వాటిని తనఖా పెట్టి, మీకు తెలుసు కదా చాలామంది ఈ రియల్ ఎస్టేట్ కూడా మోసాలు. ఆ రియల్ ఎస్టేట్ డాక్యుమెంట్స్ కూడా అబ్బా సూపర్ ఉంటాయి కలర్స్లో. వాటిని పెట్టేసి మాకు అక్కడ భూమి ఉంది, ఇక్కడ భూమి ఉంది, ఈ సర్వే నంబర్ అనేసి ఇస్తారు. వాటి మీద కోట్లాది రూపాయల లోన్లు ఇచ్చేస్తారు. అదే మన గంగిరెద్దులు ఉంటాయి కదా ఆడ, తల ఊపుకుంటే ఇచ్చేస్తారు అనమాట. నువ్వు బెంజ్ కారులో, జాగ్వార్ కారులో, ఇంకో కారులో దిగావంటే అయిపోయా, నీకు దాసోహం అట్లా అనమాట. ఇంకా ఏమన్నా షేర్ మాట్లాడుకుంటే ఇక సమస్య లేదు. అవి మంచిగా వాటిని సేఫ్ లాకర్లో పెట్టేసుకొని ఇచ్చేయటమే ఇచ్చేయటం లోన్లు. అంతేగాని ఇన్స్పెక్షన్ కూడా చేయరు, ఆ ల్యాండ్ ఉందా లేదా. ఆ విధంగా సత్యం రామలింగరాజు కూడా కొంతకాలం నడిపించాడు. అబ్బో ఆయన చాలా తెలివైనవాడు. ఆయన ఎట్లా అంటే పులి మీద స్వారీ చేస్తున్న రీతిలో చేశాడు. అక్కడ పని పాట లేకపోయినా కానీ ప్రతి సంవత్సరం ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకునేవాడు. ఆ క్యాంపస్ ప్లేస్మెంట్స్ అని అవని ఇవని ఎందుకు, అక్కడ మరి మార్కెట్లో సొసైటీలో ఇది కనపడాలి, సత్యం కంప్యూటర్స్ ఈ విధంగా అట్లా అనమాట. సో పని పాట లేకపోయినా రిక్రూట్మెంట్ చేసుకునేది, వాళ్ళకి జీతాలు ఇచ్చేది. మరి ఇవన్నీ ఎట్లా చేస్తున్నాడు? కూర్చోబెట్టి ఇగో ఇట్లాంటి పనులు, నకిలీ నోట్లు తయారు చేసినట్లుగా నకిలీ రిసిప్ట్స్, డిపాజిట్ రిసిప్ట్స్ తయారు చేసుకొని వాటి మీద లోన్లు తీసుకుంటూ ఆ విధంగా ఆయన మోసం చేశాడు. విజయ్ మాల్య మోసం చేశాడు. ఈ విజయ్ మాల్య అంటే ఆయనను చూసి చాలామంది నేర్చుకోవచ్చు. ఆ తర్వాత నీరవ్ మోడీ. ఇప్పుడు మన దగ్గర రాయపాటి సాంబశివరావు అయిపోయింది. ఈయన ఏం చేశాడు? ఈయన కూడా అబ్బో ఎక్కడైనా కానీ ఉంటారండి. అవి దొరికేదాకా అందరూ దొంగలే, దొరలే. దొరికిన తర్వాత ఏర్పడుతుంది ఎవడు దొర ఎవడు దొంగ అని. ఇప్పుడు రాయపాటి ఈయన ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నాడు. అదే బీజేపీలో చేరితే కాస్తో కుస్తో ఏమన్నా పాపం అది సుజనా చౌదరి లాగా ప్రస్తుతానికి పక్కన పెట్టేవారు కేసుల్ని. సో ఆయనను పట్టుకున్నారు, ఇంకెంతమందో అట్లా అనమాట. ఇది మన దేశంలో ప్రస్తుత పరిస్థితి. బ్యాంకులు అయితే మాత్రం వాళ్ళు ప్రతిదీ స్క్రూటినైజ్ చేస్తూ ఉంటారు, చెయ్యరు. ఇంకొకటి, మన దగ్గర అన్ని కంచె చేను మేస్తున్నట్టుగా అందరూ అదే. ఈ మధ్య సిబిఐ వారు మరి అది సురానా జ్యువెలర్స్ దగ్గర ఒక అక్రమ బంగారం అని 400 కేజీలు పట్టుకున్నారు. పట్టుకొని మొత్తం సీల్ లాకర్లో పెట్టి సీల్ చేసి అది చేసి సిబిఐ వారు, సిబిఐ అంటే చాలా పెద్ద పేరు కదా అండి, ఈ పేరు ప్రఖ్యాతులు. అయితే మొన్న ఓపెన్ చేశారు లాకర్స్ని, అన్ని బరాబర్ ఉన్నాయి, సీళ్ళు గీళ్ళు బరాబర్ ఉన్నాయి. అయితే 103 కేజీలు హాంఫట్ తక్కువ అయిపోయినాయి. తూకంలో తక్కువ కాదు, అసలు బంగారమే లేదు. వెనకడికి ఒక కథ ఉండే, ఒక ఆయన ఏదో ఇనుము లాంటిది ఇనుము ఒక ఆయన దగ్గర దాచిపెట్టుకొని ఎక్కడ విదేశాలకు పోతాడు. ఇనుము ఉండదు. ఆయన ఏమంటాడంటే ఎలుకలు తినేసినాయి అంటాడు. ఈయన ఏం చేస్తాడంటే వాళ్ళ పిల్లగాడిని ఈయన తోడు తీసుకుపోతా దాచేస్తాడు. ఏంటి నా పిల్లగాడు ఏంటంటే ఏడంటే గద్దెత్తుకుపోయిందని చెప్తాడు. అదొక పంచాయతీ. అప్పుడు మర్యాద రామన్న ఒక తీర్పు చెప్తాడు. ఆ టైప్లో 103 కేజీల బంగారం మాయం, CBI hand ఓవర్లో ఉండవలసింది మాయం. ఇప్పుడు CBI అధికారులపైన కేసు నమోదు చేయబడ్డది. సో ఇది పరిస్థితి. మన దగ్గర ఈ ఫ్రాడ్స్ ఏవైతే జరుగుతున్నాయో ఇవి బయటకు వచ్చినవే, రానివి ఎన్ని వేల లక్షల కోట్లు ఉంటే ఎవరికి తెలియదు. అదనమాట. ఈ కంచె చేను మేస్తే ఎవరు పడతారు? ఇంటి దొంగని ఈశ్వరుడైన డాష్ అట్లా అనమాట. అట్లా అలాంటి వాళ్ళు తయారవుతున్నారు. ఇది ప్రస్తుత పరిస్థితి. ఎప్పుడు మారుతుందో ఈ దేశం, మన దేశం. ఓకే, ఉంటాను, బాయ్, thank you.